ఏదో ఒకరోజు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేటటువంటి అన్ని రకాల అర్హతలు కలిగినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. చాలా సుదీర్ఘకాలంగా రాజకీయంగా modi కి ప్రత్యర్థిగా పోరాటం సాగిస్తున్నారు. ఇటీవల ఎన్నికల్లో సాధించినటువంటి విజయంతో తన సత్తాను కూడా నిరూపించుకున్నారు. అటు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, ప్రధానమంత్రి narendra modi కావచ్చు, సహజాది అంటూ వారసుడు అంటూ ఎన్ని ఎద్దేవాలు చేసినా ఎగతాళిలు చేసినా నాయకత్వపరంగా తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ భారత్ జోడో యాత్రతోటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కదిలించడం ద్వారా ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఏకతాటిపైకి తీసుకురావడం వంటి చర్యల ద్వారా అగ్రనేతగా రాహుల్ గాంధీ పోషించినటువంటి పాత్ర చాలా కీలకమైందనే చెప్పాలి. అందువల్లనే ఈ రోజున లోక్సభలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇతర పక్షాలతో కూడి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏని నిలువరించగల, నియంత్రించగల సంఖ్యాపరమైనటువంటి సామర్థ్యాన్ని సంతరించుకుంది. అయితే రేపొద్దున్న ఎప్పుడో ప్రధాని కావాల్సినటువంటి రాహుల్ గాంధీ ఆ మెచ్యూరిటీని, పరిణతిని రాజకీయంగా సాధించగలిగాడా అంటే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గతంలో చూసాము, చాలాసార్లు ఈయన విదేశీ విశ్వవిద్యాలయాలకు వెళ్ళి భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు, నియంతృత్వం కొనసాగుతుంది, భారతదేశానికి సంబంధించినటువంటి అనేక విమర్శలు చేశారు. narendra modi మీద నీకు ఎన్ని రకాలైనటువంటి అభ్యంతరాలన్నా ఉండొచ్చు, narendra modi వ్యవహార శైలిపైన వ్యతిరేకత, విభేదాలు ఉండవచ్చు, కేంద్ర ప్రభుత్వం పైన ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి అనేక రకాలైనటువంటి ఆరోపణలు, విమర్శలు ఉండొచ్చు. కానీ భారతదేశం అనేటటువంటి అంశంకి వచ్చేటప్పటికి ప్రతిపక్షాలు, ప్రభుత్వం కూడా ఒకటే. విదేశీ గడ్డపైన భారతదేశానికి సంబంధించి విమర్శలు చేసేటప్పుడు, విదేశీ మీడియాతో ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు భారతదేశ సమైక్యత, సమగ్రత, భారతీయ ప్రజాస్వామ్యము, భారతీయ విలువలు, భారతీయ పటిష్టత అనేటటువంటి అంశాల మీద దృష్టి పెడుతూ మేమంతా ఒకటే అనేటటువంటి సంకేతాన్ని పంపాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకులకు ఉంటుంది. కానీ రాహుల్ గాంధీ లాంటి అగ్రనాయకుడు విదేశాల్లోకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తూ దీని మీద, భారతీయ ప్రభుత్వం మీద కానీ భారతదేశం మీద కానీ విమర్శలు చేయడం అనేది ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అంశము. అపరిణతమైనటువంటి రాజకీయ పరిపక్వత లేనటువంటి నాయకుడు చేసేటటువంటి ప్రకటనగానే మనం చూడాల్సి ఉంటుంది. తాజాగా చేసినటువంటి ప్రకటన అంటే లండన్లోని ఫైనాన్షియల్ టైమ్స్ పత్రికకి ఇంటర్వ్యూ ఇస్తూ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏ రోజునైనా కూలిపోతుంది, ఒక్క పార్టీ బయటకు వచ్చినా సరే ఆ ప్రభుత్వం పక్కదారి పట్టి పడిపోతుంది, మాకు ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వాములు టచ్లో ఉన్నారు, అందువల్ల ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగలేదు అంటూ తన అభిప్రాయాల్ని అది దేశం మొత్తం అభిప్రాయం కానీ లేదంటే ప్రపంచానికి ఈ రకమైనటువంటి సందేశం ఇవ్వాలి, తాము అధికారంలో రాకపోతున్నాం అనేటటువంటి ఆ ఒక అపరిపక్వమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. భారతీయత సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు దేశం పటిష్టంగా ఉంది, దేశంతో విదేశాలు వ్యవహరించేటటువంటి విధానాల్లో చాలా క్లిష్టమైనటువంటి సమస్యలు ఉంటాయి. అనేక రక్షణకు సంబంధించి, విదేశీ వ్యవహారాలకు సంబంధించి, ఆర్థిక వ్యాపార కార్యకలాపాలకు సంబంధించి అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. వీటితోటి అంటే విదేశాలు మన దేశంతో డీల్ చేసేటప్పుడు రాజకీయ స్థిరత్వం ఉందా లేదా, లేదంటే అక్కడ పటిష్టమైన నాయకత్వం ఉందా లేదా, ప్రభుత్వ సుస్థిరత సమగ్రంగా ఉందా లేదా, ఈ అంశాల్ని విదేశీ వ్యవహారాలు చూసేటటువంటి ప్రపంచ దేశాలు చూస్తూ ఉంటాయి. అటువంటి అప్పుడు భారతదేశంలో మీరు అంటే అటు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎన్ని రకాలైనా కొట్టుకోవచ్చు, దేశంలో ఎన్ని విమర్శలైనా చేసుకోవచ్చు. విదేశీ మీడియాతోటి కానీ విదేశీ గడ్డపైన కానీ చేసినప్పుడు భారతీయుల సంఘటిత శక్తి, భారతదేశం సమగ్రంగా ఉంది, రాజకీయ సుస్థిరత ఉంది. అటు లోక్సభలో మేము అవిశ్వాసాలు రావచ్చు, ప్రభుత్వాలు కొత్త ఏర్పడవచ్చు, కానీ భారత రాజకీయ నాయకత్వం పటిష్టమైంది అనేటటువంటి సందేశం, సంకేతం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అందులోని రాహుల్ గాంధీకి వారసత్వంగా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పటిష్టమైనటువంటి సంస్థాగతమైనటువంటి బలం కావచ్చు, ఎప్పుడో ఒకప్పుడు దేశ నాయకత్వాన్ని స్వీకరించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అందువల్ల రాహుల్ గాంధీ ఎప్పటికైనా సరే ఒక పరిణతి సాధించి విదేశీ పత్రికలతోనూ విదేశీ గడ్డపైన వ్యవహరించేటటువంటి చేసేటటువంటి ప్రకటనల విషయంలో సంయమనం పాటించాలి. లేకపోతే ఖచ్చితంగా ఇది ప్రశ్నార్థకం అవుతుంది, వేలెత్తి చూపే అంశంగా మారుతుంది. అందువల్ల ఆ పరిణతిని సాధించకపోవడం అనేది రాహుల్ గాంధీలోని లోపంగానే కనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు చూస్తే కనుక ఎన్డీఏలో పార్టీలు తమతో టచ్లో ఉన్నాయన్నారు, కానీ అధికారికంగా పలానా పార్టీ అని చూపించేటటువంటి ఆ సంశయం ఎందుకుందో తెలియదు. మరోవైపు చూస్తుంటే కనుక ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి పార్టీలు అనేక మంది, శరద్ పవార్ ఇటీవల కాలంలోనే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ కూటమిలో భాగమైనటువంటి శరద్ పవార్ ఇటు బీజేపీ నాయకత్వంతో టచ్లో ఉన్నట్టుగా వార్తలు వచ్చాయి. మరోవైపు చూస్తుంటే కనుక మమతా బెనర్జీ కూడా కొంతమంది బీజేపీ నాయకులను కలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరోవైపు ప్రత్యక్షంగా ఇండియా కూటమిలోని కొన్ని లోకలోకలు కనిపిస్తూ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చేందుకు తామున్నాము అనేటటువంటి సంకేతాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో అటు ఎన్డీఏ కూటమిలోని పక్షాలు ఇండియా కూటమి వైపు వస్తాయంటూ ససాక్ష్యాధారాలతో చెప్పలేకపోవడం ఒక బలహీనత. ఒకవేళ ఈ బలాలు బలహీనతలు ఎలా ఉన్నప్పటికీ దేశీయ మీడియాలోను దేశంలో ఇతరత్ర రాజకీయ అంశాల్లోనూ ఎటువంటి ప్రకటనలన్నా చేసుకోవచ్చు, కానీ విదేశీ మీడియాతోటి మాత్రము భారతీయ నాయకత్వానికి భారతీయ కేంద్ర ప్రభుత్వం బలహీనము అనేటటువంటి సంకేతాలు ఇవ్వకుండా ఉండడం అనేది చాలా రాజకీయ పరిణతి, రాజనీతిజ్ఞత, విదేశీ వ్యవహారాల నైపుణ్యాన్ని సంబంధించినటువంటి అంశం. అందువల్ల ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఇటువంటి ప్రకటనల్ని తప్పుదారి పట్టించే విధంగా ఉండేటటువంటి అంశాలుగానే మనం చూడాలి.